Nellore జిల్లా కావలి 12 వార్డు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే తోటి ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయి రెడ్డి, ఎంపీ బీదా మస్తాన్రావు, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. విచ్చేసిన ఎమ్మెల్యే రామిరెడ్డిని, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిని 12వ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ చేవూరు కిరణ్ వినూతి రీతిలో పైనాపిల్ గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి, ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. అడుగడుగున ప్రజలు నీరాజనాలు పడుతూ వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఏ ఇంటికి వెళ్లిన మహిళలు హారతులు పడుతూ ఆశీర్వదించారు.
పార్లమెంటు పరిశీలకులు మీ మధ్యలో ఉన్నారు. వారి యొక్క ఎన్నికల 10వ వార్డులో ప్రారంభమైన ఈ ప్రచార యాత్ర విజయయాత్రలా కొనసాగుతూ 12వ వార్డు చేరుకుంది. ఈ 12వ వార్డులో అడుగడుగు ఈ జనాన్ని చూడాలని చూస్తూ ఉంటే నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత నమ్మకంగా ఉన్నారో ఈ ప్రాంత ప్రజలు అర్థమవుతా ఉంది. మన పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థి శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు, వారితో పాటు మన శాసనసభ అభ్యర్థి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, వారికి అండగా.